Praise the lord. క్రైస్తవ్యులు బొట్టెందుకు పెట్టుకోరు? బొట్టు పెట్టుకోవద్దని బైబిల్లో ఎక్కడైనా రాసుందా? బొట్టు పెట్టుకుంటే ఇంకా అందంగా ఉంటారు కదా. ఇలాంటి క్వశ్చన్స్ అన్నీ ఎక్కువ అడుగుతూ ఉంటారు. అసలు బైబిల్లో ఎక్కడ బొట్టు పెట్టుకోవద్దు అని రాయబడి లేదు. ఎందుకంటే బైబిల్లో వ్యర్థమైన విషయాల కోసం రాయబడి ఉండదండి. ఒకవేళ అలాంటివన్నీ రాయాలంటే సాధారణంగా మనం బైబిల్ ఎక్కడికైనా చేతితో పట్టుకెళ్ళిపోతాం కదా, ఇంక మరి అలా మోయలేం, ఒక పెద్ద లారీలో వేసి తెచ్చుకోవాలన్నమాట. బైబిల్లో మనం ఎదుటివారితో ఎలా మెలగాలి, ఇతరులను ఎలా ప్రేమించాలి, ఎలా క్షమించాలి, మనం దేవుడి పట్ల ఎలాంటి భయభక్తులు కలిగి ఉండాలి, ఎలా భక్తి చేయాలి, ఎలా ఆరాధన చేయాలి, ఎలాంటి పనులు చేయకూడదు, ఎలాంటి పనులు చేయాలి, అలాంటి విషయాలు రాయబడి ఉంటాయి. అయితే కొన్ని కొన్ని చోట్ల అందం మోసకరం, సౌందర్యం వ్యర్థం. ఇంకా అంతేకాకుండా కొరింథీయులకు రాసిన పత్రికలో సుందరములైన అవయవాలకి మరింత సౌందర్యం అక్కర్లేదు అని రాయబడి ఉంది. అంటే ఆల్రెడీ దేవుడి స్వరూపంలో మనల్ని తయారు చేశాడు దేవుడు. కాబట్టి మరింత ఎక్కువ అందం కోసం మనం తాపత్రయం పడకూడదు. కొన్న బట్టల్లోనే అనవసరంగా ఈ డ్రెస్ కొన్నాను, ఎక్కువ డబ్బులు పెట్టేశాను, అది ఇదని చెప్పి ఎక్కువ టైం వేస్ట్ చేస్తూ ఉంటాం. ఇంకా ఈ అలంకరణ సంబంధిత వస్తువులన్నీ కొంటే ఇంకెంత సమయం వృధా అవుతుంది. కాబట్టి ఇలాంటి వ్యర్థమైన వాటి కోసం మనం ఆలోచించకుండా దేవుని రాజ్య సువార్త ఎంతవరకు విస్తరిస్తుంది, దేవుడు ఏం చెప్తున్నాడు, ఎలా బ్రతకాలి, అలాంటి విషయాల కోసం ఆలోచించాలి. అంతేకాకుండా క్రైస్తవ్యులు బొట్టు పెట్టుకోకపోవడం అనేది ఇండికేషన్. మీరు బొట్టు పెట్టుకోలేదు క్రైస్తవ్యులా అని అడుగుతారు. కాబట్టి మనం ఒక మాదిరి ఉండాలి కాబట్టి ఇలా ఉంటాం.